హాయ్ అండి, welcome back to our channel iSmart Honey Junnu. నా నా పేరు హరిత. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేనైతే ఒక స్నాక్ ఐటెం అయితే ఎలా తయారు చేయాలనేది చూపిస్తున్నాను. ఇంతకుముందు షార్ట్ వీడియోలో కానీ నేను పెట్టానండి, కానీ మా పిల్లలకి అది బాగా నచ్చింది. మేము మామూలుగా బయట తెచ్చుకునే వాళ్ళము, ఇప్పుడైతే అవి షాప్ లేదు. ఎప్పుడు బయట చేసిందే కాకుండా ఇంట్లో చేసింది పెట్టడం వల్ల పిల్లలు కానీ హెల్తీగా ఉంటారని చెప్పి అందుకోసం అయితే నేను ఇంట్లో అయితే ఆ స్నాక్ ఐటెంను ప్రి ప్రిపేర్ చేస్తున్నాను. అదేమిటంటే ఆలు సమోసా అండి. ఈ ఆలు సమోసాకు కావాల్సిన పదార్థాలు క్యారెట్ అయితే హాఫ్ చాలు, పచ్చిమిరపకాయలు అవన్నీ వేస్తాను అనుకోకండి, ఒక్కటి మాత్రమే. మిగతావి నూనెలో వాడి చేసి ఉప్పు చల్లి ఆ సమోసా తినేటప్పుడు తింటే బాగుంటుంది. ముందు క్యారెట్ని అయితే సగంగా కట్ చేసుకుంటున్నాను. కట్ చేసి తర్వాత సన్న ముక్కలుగా అయితే కట్ చేస్తానండి క్యారెట్ని. ఇప్పుడు బయట ఎక్కువ సమోసాలలో మైదా పిండి అయితే యూజ్ చేస్తారు. అంటే మామూలుగా ప్రతి ఒక్కరు మైదా పిండి యూజ్ చేసేది, కానీ నేను మైదా పిండితో కాదు గోధుమ పిండితో అయితే చేస్తాను. మైదా పిండి పిల్లలకి అంత హెల్త్కి మంచిది కాదండి, అందుకోసం గోధుమ పిండితో అయితే నేనైతే తయారు చేస్తాను. గోధుమ పిండిని చాలా సాఫ్ట్గా కానీ ఉంటుంది, గట్టిగా ఏమి ఉండవండి, మెత్తగానే ఉంటాయి. మనం మైదా పిండితో ఎలా చేసుకుంటామో అలాగే గోధుమ పిండితో చేసినా కానీ వస్తుంది. ముందైతే క్యారెట్ని అయితే సన్నగా అయితే కట్ కట్ చేసుకున్నాను.
మన ఆలు సమోసాకి కావాల్సిన పదార్థాలు అయితే ఇవేనండి. ఆనియన్ను, పచ్చిమిర్చి, ఇది కాదు ఇది ఇది వేరేది, ఇది పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, ఆలు, క్యారెట్, గోధుమ పిండి ఇలా మీడియం సైజులో చేసుకున్నాను. ఎందుకంటే వాళ్ళకి ఇద్దరికే కాబట్టి సరిపోతుందని ఇదైతే చేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ నూనెలో అయితే వాడ్చుకుందాము. నూనెలో వాడ్చుకున్న తర్వాత తర్వాత సమోసాలు అయితే చేసుకుందాము. ఇప్పుడైతే అది ఎలా చేయాలో చూపిస్తా పాండి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండి అయితే పెట్టి అందులో కొద్దిగా మాత్రం ఆయిల్ వేసి తర్వాత ఆవాలు అయితే వేసానండి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఆనియన్స్ అయితే వేసాను. సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఎర్రగడ్డలు, అవి అయితే వేసానండి. అవి కొద్దిగా వాడిన తర్వాత మనం క్యారెట్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ క్యారెట్ని కానీ వేసాను. క్యారెట్ అనేది చాలా తొందరగా కుక్ అయిపోతుంది. తర్వాత కొంచెం కరివేపాకు, కొద్దిగా పచ్చిమిర్చి కానీ వేసానండి. వేసి ఇవన్నీ బాగా కలుపుకున్నాను. కలిపిన తర్వాత వీటిని కొద్దిసేపు అంటే క్యారెట్ మగ్గాలి కదా, అందుకోసము కొద్దిసేపు అయితే మూత పెట్టి అయితే ఒక రెండు నిమిషాల పాటు అయితే మగ్గనిచ్చాను. తరువాత వచ్చేసి కొద్దిగా సాల్ట్ అయితే వేస్తానండి. క్యారెట్ తొందరగా మగ్గుతుంది అని చెప్పి సాల్ట్ అయితే వేసి కలుపుకుందాము. ఇప్పుడు మనము
ఆయిల్ అనేది చాలా తక్కువ వేసుకోవాలి ఈ కూరలోకి, అంటే సమోసాలోకి ఈ కూరే కదా, ఎక్కువ నూనె వద్దండి, చాలా తక్కువ మాత్రం వేయాలి. చూడండి క్యారెట్ అనేది చాలా తొందరగా కుక్ అయిపోయింది. తర్వాత ఆలు అయితే వేస్తున్నాను. ఆలు నేను ముందే బాయిల్ చేసి పక్కన పెట్టేసి మ్యాష్ అయితే చేసి పెట్టానండి. కొద్దిగా మాత్రమే వేసాను, మళ్ళీ ఎక్కువ వేస్తే పిల్లలు తినరు అని చెప్పి అందుకోసము ఒక ఆలు చిన్న ఆలుగడ్డ అయితే వేసాను. తర్వాత లైట్గా ధనియాల పొడి వేసాను, ఎక్కువ ఏం వేయలేదు, లైట్గా మాత్రం వేసానండి. ఇంకేం మసాలా అయితే యూజ్ చేయట్లేదు. కొద్దిగా పసుపు వేసాను. తర్వాత కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు మాత్రమే కలిపేసుకొని తర్వాత ఫ్యాన్ కింద అయితే తెచ్చిపెట్టేస్తాను, చల్లారి అదే చల్లారుతుంది అని చెప్పి. ఎందుకంటే పిల్లలు వచ్చే టైం అయిపోయింది, వాళ్ళకి వేడి వేడిగా చేసి పెట్టాలి, మళ్ళీ వాళ్ళని కిందకి వెళ్ళి నేనే తీసుకొని రావాలి అని చెప్పి అందుకోసం ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేసాను. ఇప్పుడు మనము చపాతీలకి ఉండలు చుట్టుకుందామండి. అదే సమోసాలకి ఉండలు చుట్టాను. ఐదు అయ్యాయండి. ఐదు ఐదు రెండు పది పది వస్తాయండి సమోసాలు. అందుకోసము వాటిని చిన్న చిన్న ఉండలుగా చేసి చూడండి. ఎప్పుడైనా సరే సమోసాకి వెడల్పు ఎంత ఉంటుందో కానీ పొడవు కానీ అట్లాగే ఉండాలి. వీడియోలో చూపించిన విధంగా అయితే ఒత్తుకోండి. తర్వాత ఇప్పుడు చాక్ తీసుకొని మధ్యలో అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని తర్వాత వాటిని సమోసాలాగా రోల్ చేసుకోవాలి. లైట్గా వాటర్తో నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా వాటర్తో అంచులు పూసేసి తర్వాత వాటిని కోన్ షేప్లో మడుచుకోవాలండి. మడుచుకొని అంటే అలా మడవడం వల్ల ఆ గ్రేవీ అనేది మనం పెడతాం కదా, దాని లోపల గ్రేవీ పెడతాం కదా, అదైతే బయటికి రాదు నూనెలో కాల్చేటప్పుడు. చూడండి ఇలా కోన్ షేప్లో వచ్చిన తర్వాత ఆ గ్రేవీ అనేది ఆ సమోసా లోపల అయితే పెట్టాలి. తర్వాత మళ్ళీ అదే వాటర్తో ఎడ్జెస్ కానీ సైడ్ ఎడ్జెస్ కానీ చేత్తోనే ఒత్తుకోవాలి. ఇంకైతే అదేమి కాదు, నూనెలో కాల్చినా కానీ ఇంకా బయటికి రాదండి. ఇలా అన్నివి అలాగే చేసుకోవాలి. నేను అన్ని అయితే చేయలేదండి, ఒక సిక్స్ మాత్రమే చేశాను. చూడండి ఈ విధంగా చిన్న చిన్నవిగా చేసుకోవచ్చు, మన ఇష్టం అండి. చిన్న చిన్నవిగా చేసుకోవచ్చు, లేదంటే పెద్ద పెద్దవిగా చేసుకోవచ్చు. పిల్లలకి కాబట్టి చిన్న చిన్నవి అంటే ఇష్టం అని చెప్పి అందుకోసం చిన్నగా అయితే నేనైతే చేశాను. తరువాత మూడు మూడు వేసి నూనెలో అయితే కాల్చుకున్నాను. ఇది మరీ ఎక్కువ రోజులైతే అంటే ఎక్కువ మాత్రం ట్రై చేయబాకండి, ఆయిల్ ఫుడ్గా అంత మంచిది కాదు కదా. ఎప్పుడు ఒక టెన్ డేస్కి ఫిఫ్టీన్ డేస్కి అలా అయితే చేసి పెడతాను నేను. చూడండి బాగా ఎర్రగా కాలిపోయాయి, ఎంత మంచిగా వచ్చాయోనో. మన నేను ముందుగా కట్ చేసి పెట్టుకునే కదా పచ్చిమిర్చి అదండి, అదైతే నూనెలో అయితే వాష్ చేసి తర్వాత సాల్ట్లో అయితే ముంచేసాను. ఇదండి నా ఆలు సమోసా. నచ్చిందా మీకు? మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయి. ఇంకొకటి వచ్చేసి సాఫ్ట్గా కానీ ఉన్నాయండి. గోధుమ పిండితో చేయడం వల్ల గట్టిగా ఉంటాయని మాత్రం ఏమీ లేదు, చాలా సాఫ్ట్గా ఉన్నాయి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతాయి. మా పిల్లలకి కానీ నచ్చాయి. ఒకసారి వాళ్ళని అడిగే తెలుసుకుందాం ఎలా ఉన్నాయని. ఆరు సమోసాలు అయితే చేశానండి. మిగిలిన రెండు పూరీల్లాగా చేసి ఇచ్చాను.
అవైతే తింటున్నారు. సమోసా ఎలా ఉందన్నా?
బాగుంది.
ఏ నాదెందుకు తీసుకుంటున్నావురా? చిన్నది నాకు ఇచ్చింది చూడండి, పెద్దది ఒకటి తీసుకున్నాడు. నాది నాకు ఇచ్చేసేయి, తినలే తీసుకో. ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ ఈ వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.